అమృత్ స్కీమ్ కింద బేల్చాలకు 40 కోట్లు, డోన్ 30 కోట్ల శాంక్షన్ గ్రేట్ ప్రొడక్షన్. వితిన్ 2-3 మంత్స్ దాన్ని కంప్లీట్ చేయబోతున్నాం. ఒక ట్యాంక్ కట్టుకోవాలి, ట్యాంక్ కట్టుకుని ట్యాంక్ చేసుకుంటాం. అలాగే చెరువులో కూడా మనం చెరువు కూడా ప్రపోజల్ పెట్టాం. అన్ని చెరువులు కూడా మనం ప్రపోజల్ పంపించాక కూడా శాంక్షన్ చేస్తాం మనం. అంటే ఒక పిల్లగూడు కానివ్వండి, తర్వాత అన్ని రకాల చెరువులు మొత్తం ఉన్నాయి. రిపేర్స్ బిల్డింగ్ కూడా అన్ని పెట్టాం మేము. ఇది ఇక్కడ వర్షం మీద ఆధారపడిన రాత్రి అంతా కూడా మీకు తెలుసు. ఇక్కడ ప్రాంతంలో నీళ్ళు తాగునీళ్ళు లేదు మనకు. బెంచలకు తాగునీళ్ళు మనం గవర్నమెంట్ తీసుకొస్తున్నాం, అలాగే డోర్కు జీడి తీసుకొస్తున్నాం, అలాగే ఫ్యామిలీకి పాండు తీసుకొస్తున్నాం. అటువంటి సమస్య లేకుండా శాశ్వతంగా నీళ్ళు ఇస్తాం మనం. అన్ని చెల్లిస్తాం. వీలైతే ఇంకా మనం ప్రపోజల్ పెట్టాం. ఇట్లా డోన్ కానీ ఇటు బెంచ్లు కానీ ఇరిగేషన్ పర్పస్ కోసం స్కీమ్ ఒకటి ఎత్తిపోతల పథకం పెట్టాము. అది 2 లక్షలు దాదాపు 400 కోట్లు 500 కోట్లు అవుతున్నాయి ఎస్టిమేట్ తయారు చేస్తున్నారు. ఆ స్కీమ్ కంప్లీట్ చేసుకుంటే మనకు కంపల్సరీగా ఈ ప్రాంతంలో తాగునీటి సమస్య కానీ సాగునీటి సమస్య శాశ్వతంగా తీరిపోతుంది. అది మనకు కావాల్సిన మన రైతులు కాపాడాలి. చాలామంది అరటి తోటలు ఉన్నాయి, పూల చెట్లు ఉన్నాయి, పూల తోటలు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. బోర్ లేక, గత ప్రభుత్వంలో డ్రిప్సీ లేదు, స్ప్రింక్లర్స్ లేదు, సరిగ్గా సబ్సిడీ లేదు. అన్నీ అరేంజ్ చేస్తాం మేము, ఇతరులు అరేంజ్ చేస్తాం. కాబట్టి మాట్లాడే ముందు తర్వాత టెలిఫోన్ టవర్స్ మనకు శాంక్షన్ అయిపోయింది. దాదాపు 15 టవర్స్ శాంక్షన్ అయినాయి మనకు. ఇది 40 టవర్స్ కావాలి మనకు. దాంట్లో 15 టవర్స్ శాంక్షన్ అయినాయి, ఇంకా 15 టవర్స్ రాబోతున్నాయి, ఇంకా 25 టవర్స్ రాబోతున్నాయి. ఒక టవర్ కాస్ట్ 1 lakh 1 crore. కాబట్టి మనం 15 తయారు చేస్తే అంచెంచెగా అన్ని ఊరు కూడా మన కోడ్మూరు నియోజకవర్గం సరే డోన్ నియోజకవర్గం మొత్తం కూడా కొన్ని ఊళ్ళలో కమ్యూనికేషన్ సిస్టమ్ తిరిగిపోతుంది, ఇరిగేషన్ సిస్టమ్ తిరిగిపోతుంది, డ్రింకింగ్ వాటర్ తిరిగిపోతుంది. అన్నింటి కూడా అమృత్ స్కీమ్ కింద టౌన్లో డబ్బులు వస్తున్నాయి, అన్ని కార్యక్రమాలు జరిగిపోతాయి. మేమైతే ఏదైతే అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నామో తొందరలోనే ఈ కోర్టు బిల్డింగ్ కానివ్వండి, ఇలా పెండింగ్ గత ప్రభుత్వంలో పెండింగ్ బిల్డింగ్స్ కూడా కంప్లీట్ చేస్తుంది. కారణం బిల్డింగ్స్ ఎందుకు పెండింగ్ ఉన్నాయి? కారణం గత ప్రభుత్వంలో ఆర్థిక పరిస్థితి బాగాలేదు, కంప్లీట్ దోసుకోపోయారు, మాకు చెప్పించిపోయారు. అయినా మేము ఇచ్చే మాట ప్రకారం మా అయితే ఎలక్షన్ మేము మాట ఇచ్చామో మా పథకాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. మా ఇబ్బంది ఉన్నా ప్రజల కోసం ప్రజలకు మాట ఇచ్చాం కాబట్టి మా ఇబ్బంది మా ఆర్థిక పరిస్థితి కూడా మేము సాల్వ్ చేసుకుంటూ ఇచ్చిన ప్రామిస్ మేము కంప్లీట్ చేసాం. రేపు బస్సు చేస్తున్నాం, వచ్చే బస్సు తర్వాత అన్నపూర్ణ దాని కింద రైతు 20,000 ఇవ్వబోతున్నాం. తొందరనే టౌన్లో కానీ మండలం కానీ లేకపోతాం, ఒకరి పట్టాలు అయిపోతాం, అందరికీ ఇస్తున్నాం. అలాగే వికలాంగులకు ఇందాక మీటింగ్ మీద పోయించారు, ముందు చూశారు, వికలాంగులకు ట్రైసైకిల్స్ అయిపోతున్నాం. అంటే మామూలు సైకిల్ లేకుండా కరెంట్. ఎందుకంటే వాళ్ళకు ఏదైతే అవసరం ఉందో అవి తప్పకుండా 1 మంత్ ఇచ్చే బాధ్యత మేము తీసుకున్నాం. సరే, అభివృద్ధి మేము చేస్తున్నాం. నువ్వే షో ఆడ మంచి బిల్డింగ్ కట్టాడు, అమెరికా పోడుస్తాడు, రష్యా పోడుస్తాడు, అది కావాల్సింది. ఇప్పుడు మన గోల్కొండ స్కూల్లో పెద్ద బిల్డింగ్ కట్టించాడు, అప్పుడే పైన పాలసీ పోయింది. నేను పోయించామన్నా అక్కడ సరిగా వస్తుంది. నీళ్ళు లేవని చెప్పాడు మామ చెప్తున్నాడు. మరి నువ్వెందుకు కట్టా బిల్డింగ్ నీళ్ళు లేకుండా, కరెంట్ లేకుండా నువ్వేం చేసావు? రాసి ఎందుకు పెట్టాను? చిన్న పని అది. నిన్న మాట్లాడాడు నీళ్ళు లేవని చెప్పి. బిల్డింగ్ నువ్వు మేము కాదు, నీళ్ళు ఇచ్చాము, ఇప్పుడు ఇస్తున్నాం నీళ్ళు, కరెంట్ కూడా ట్రాన్స్ఫార్మర్ ఫిక్స్ చేస్తున్నాం. అంటే మేము చేస్తున్నాం, నువ్వు పెట్టి పెట్టిపోయావు, పెట్టి నిజం బాగా చేస్తున్నావు. అది మంచి పద్ధతి కాదు. నువ్వు అభివృద్ధి చేసింటే ఎందుకు గర్వాల్సి ఎందుకు ఓడిపోయారు? అభివృద్ధి చేసింటే ఎందుకు ఓడిపోయారు అడుగుతాను నేను. అభివృద్ధి చేయలేదు, అసంతృప్తితో అభివృద్ధి. రోడ్ ఎక్కడ వేసాడు? తారు పూసాడు. మనకు మనం మేకప్ చేసినట్టు చేస్తాడు గురించి ఎక్కడ కొత్త రోడ్స్ కానీ కొత్త బయట ఎక్కడ ఒక బిల్డింగ్ తప్పించి బిల్డింగ్ కట్టాడు. ఆ బిల్డింగ్ తప్పించి ఎక్కడ ఏం చేయలేదు, అభివృద్ధి చేశాడు. బీద కడుపు కొట్టాడు, సిమెంట్ ఫ్యాక్టరీ పనిచేసి బీద కడుపు కొట్టాడు. చాలా ఒకటి ఇంకా ఆ దాదాపు సిమెంట్ ఉత్తర ప్రాంతంలో ఏర్పడింది. వాళ్ళకి వాళ్ళ అవసరం తగిలింది. మేము చెప్తాం అప్పుడు కాదు, మేము తప్పకుండా మేమైతే మాట ఇచ్చామో అన్ని కార్యక్రమం చేస్తాం, తప్పకుండా చేస్తాం. ఇల్లు ఇస్తాం, తాగునీరు ఇస్తాం, కరెంటు సమస్య కానీ రైతుల సమస్య కానీ తీర్చే బాధ్యత మాది, తప్పకుండా మేము చేస్తాం. దయచేసి నువ్వు చేసినప్పుడు మా మీద వేయడం చాలా బాధాకరం మాకు. అని మేము భయపడడం. తప్పకుండా అభివృద్ధి కార్యక్రమం మేము ముందుంటాం. ఏ ఊరు చేసినా కానీ అభివృద్ధి కార్యక్రమాలు కావాలి. తప్పకుండా ఏదైతే పెండింగ్ ఉందో ఆ కార్యక్రమం కంప్లీట్ చేస్తాం. ప్రజలు ఆదుకుంటాం, ప్రజల కష్టాలు పరామర్శించుకొని ఉద్యోగాలు కూడా ఇస్తాను నాకు. ఎందుకంటే ఊరకలు మన పానీయం కానీ లోన్ కానీ ఇండస్ట్రియల్ హబ్గా డిక్లేర్ చేశారు కాబట్టి తొందరలోనే మంచి ఉద్యోగాలు వస్తాయి. మేము మా చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమం చేశాడో అన్ని కార్యక్రమం చేస్తాం. లాస్ట్ ఇంకోటి ముఖ్యంగా మళ్ళీ మీరు మాట్లాడతారు, కొన్ని పేపర్ నా గురించి రాస్తున్నాయి. ప్రకాష్ రెడ్డి అలిగినాడు, ప్రకాష్ రెడ్డి పాడికి పోయినాడు. నేను అప్లై చేయించుకున్నాను, బాగున్నాడు పోలేదు, నేను అంతా చెప్పాను, వాళ్ళు చెప్పాను. నేను ఆఫీస్ కూడా పంపించాను. దాన్ని అడ్వర్టైజ్మెంట్ పేపర్లో వస్తారు, ప్రకాష్ రెడ్డి అసంతృప్తున్నాడు, ప్రకాష్ రెడ్డి వైకాపాలో పోతున్నాడు. అంటే నాకు అవసరం ఉంది. మేము కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం చేయాలన్నా తెలుగుదేశం పార్టీ ఇచ్చిన సమస్య లేదు. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఇంకా 30 ఏళ్ళు ఉంటుంది కాబట్టి మేము పార్టీ సమస్య లేదు. ఇవి కలగంటారు పాపం మన నాయకులు, డోన్ నాయకులు కలగంటారు, మేము చేస్తున్నామని పెద్ద మీటింగ్ పెట్టుకుంటారు. మీరు చేసే అరాచకాలకు ముందుకు వస్తా అది వస్తుంది. మేము డైరెక్ట్ మీటింగ్ చెప్తాను. నేను సిమెంట్ మీ మంది మాజీ మంత్రి మంచి ఎలగొడతారు అని పేరు పిట్ట కదా మేము చెప్పాము. వాళ్ళ ముఖ్యమంత్రి కూడా రచ్చరాజు వల్ల రపరప అన్నాడు, ఏదో ఒక దేశం పట్టుకొని చేయనా కానీ ఒక బాధ్యతగా ఎక్స్ మినిస్టర్ ఉండి ఒక ఆఫీసర్ మాట్లాడి సిగ్గులేని ఆడుతున్నాను. మేముగా లోపల కేసు ఆ వాటా కేసు పెట్టాలి మేము. ఇంకా మా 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 ముఖ్యమంత్రి గారు కొంచెం దయచేసి, ఇంకా నేను ముఖ్యమంత్రి రిక్వెస్ట్ చేయను, దయచేసి తప్పనిసరి వస్తే తప్ప లోపడి ప్రజలు హర్షిస్తారు. ఒక దేశం పెట్టుకున్నంత మందిలో దానికంటే ఏంటది చిన్న విషయం. నువ్వు చదువుకున్నావు అంటే చదవాలి కానీ ముఖ్యమంత్రి పనిచేసావు, అంతా ఇష్టం కాకుండా డిఎస్పీని తిట్టి చంపండి రకం ఏంటంటే ప్రజాస్వామ్యం ఎక్కడ పోతుంది? అంటే మీ కాలం ప్రజాస్వామ్యం లేదు, మీ సొంత రాజ్యం చేస్తున్నారు, రాజకీయ రాజ్యం చేస్తున్నారు. ఇక అటు చెల్లవు, తప్పకుండా ఎవరు తప్పు చేస్తే వాళ్ళు మాత్రం శిక్ష చేయమని నేను ముఖ్యమంత్రి కోరుతున్నాను. ఎందుకంటే ప్రజలు మనం మాకు మెసేజ్ పంపాలి. అధికారులు మాట్లాడితే ఇంకా మామూలు పెద్ద పరిస్థితి అవుతుంది. కాబట్టి నేను తెలుగుదేశం పార్టీ మంచి సమస్య, మా ఎటువంటి అసంతృప్తి నాకు లేదు. నాకు ఆపరేషన్ చేసిన కాబట్టి నేను పోలేకపోయాను. ఎందుకంటే మన కూడా అంటే చిన్న తమాష కాదు, అన్ని వేల మంది పోవాలంటే ఇబ్బంది పడేవాడు. నేను ముఖ్యమంత్రి చెప్పి నాకు కాళ్ళు ఆపరేషన్ చేయించాను, కానీ ఒకసారి పడుకుంటున్నాను. ప్రకాష్ రెడ్డి పోతున్నాడు, ఎక్కడ పోతాడు, ఎక్కడ పోతున్నాడు? టీడీపీ ఉంటే మా టీడీపీ 30 ఏళ్ళు ఉంటుంది. వీళ్ళు మాత్రం మా బుగ్గన కానీ మా తెలుగు కానీ కలగంటారు, మా ప్రభుత్వ నాయకులంతా మా జిల్లాలో రాష్ట్ర మొత్తం కలగంటారు. మళ్ళీ.